హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త అండి, జగన్ చేతిలో మరో బ్రహ్మాస్త్రం. సో ఆనందంలో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే జగన్కు బ్రహ్మాస్త్రం అందించిన కూటమి అండి, సెల్ఫ్ గోల్ అండి. సో ఏపీలో ఏపీ ఎన్నికల్లో అసలైన యుద్ధం ఇప్పుడే మొదలైంది. కూటమి వైసీపీ మధ్య నువ్వా నేనా అన్నట్టుగా పోరు సాగుతోంది. పోలింగ్ సమయం సమీపిస్తూ ఉండడంతో పార్టీ వ్యూహాలు వేగంగా అమలు జరుగుతున్నాయి. గెలుపుపైన ప్రధాన పార్టీలు ధీమాతో ఉన్నాయి. ఇదే సమయంలో పోలింగ్ వేళ డీపీటీ పథకాల అమలు పైన అయితే సర్వెన్స్ కోరుతుందండి. సో హైకోర్టు అనుమతించిన ఎన్నికల సంఘం నుంచి అయితే క్లియరెన్స్ రావాల్సి ఉంది. తాజా పరిణామాలు వైసీపీకి అనుకూలంగా మారాయి. అదేంటంటే కొత్త వివాదం ఒకటైతే వచ్చి పడింది. సో ఏపీలో మరో రెండు రోజుల్లో పోలింగ్ అయితే జరగాల్సిన జరగనుందండి. సో ఈ ప్రభుత్వం ఈ సమయంలో గత ఐదేళ్ల కాలంగా అమలు చేసిన పథకాలు, పెండింగ్ నిధులు విడుదలకు ఈసీ అనుమతి కోరింది. కోడ్ వస్తుందనే కారణంతో మార్చిలోనే అధికారికంగా ఈ నిధులు విడుదల చేశారు. లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయడానికి తమకు తమకైతే సో లబ్ధిదారుల ఖాతాల్లో తమకు జమ చేయడానికి తమకు అందిన ఫిర్యాదులతో ఎన్నికల సంఘం బ్రేక్ వేసింది. దీనిపైన లబ్ధిదారులను కోర్టును ఆశ్రయించారు. పోలింగ్ ముగిసిన తర్వాత నిధులు విడుదల చేయాలని అయితే ఎన్నికల సంఘం పేర్కొంది. వాదనలు పూర్తయిన తర్వాత కోర్టు నిధులు విడుదలకైతే ఒక్కరోజు సమయం ఇచ్చిందండి. సో ఇది గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చండి. ఒకరోజు నిధులు విడుదల చేయొచ్చు అని అయితే రావడం జరిగింది. సో ఇది ఒక పెద్ద బ్రహ్మాస్త్రం అయితే అనుకోవచ్చు. కోర్టు ఉత్తర్వులతో ఏపీ ప్రభుత్వం ఎన్నికల సంప్ర సంఘాన్ని అయితే సంప్రదించడం జరిగింది. సో కూటమి ఫిర్యాదులండి, నిధుల విడుదలకు తాము సిద్ధంగా ఉన్నామని వెల్లడించింది. కానీ ఎన్నికల సంఘం నుంచి తుది ఆమోదం కోసం ప్రభుత్వం వేచి చూస్తుంది. దీనిపై జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలోనే పెన్షన్ల విషయంలో ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు చేసిన టీడీపీ వారికి కష్టాలకు కారణమైందని ఆరోపించారు జగన్. వాలంటీర్ల ద్వారా యాభై ఎనిమిది నెలలుగా అందిస్తున్న పెన్షన్ ఇవ్వకపోవడానికి చంద్రబాబే కారణమని అయితే జగన్ చూపించారు. ఇక పెన్షన్ల లబ్ధిదారులను పెన్షన్ల లబ్ధిదారులను అదే విషయం బాగా అయితే ఇప్పుడు నాటుకుపోయింది. అంటే అదే విషయం అయితే అందరూ చెప్తూ ఉన్నారు. ఇక ఏప్రిల్ మే నెలల్లో ఇదే తరహాలో అయితే పెన్షన్ పెన్షన్దారులు ఇబ్బంది పడ్డారు. ఇక ఇప్పుడు పథకాల పంపిణీ విషయంలోనూ ఎన్నికల సంఘానికి అందిన ఫిర్యాదులే కారణమనేది చెప్తున్నారండి. సో చంద్రబాబు లబ్ధిదారుల గొంతు పీకేస్తూ నొక్కి పిసికేస్తున్నారు అని జగన్ ఆరోపించారు. జగన్ అయితే ఈ విధంగా క్లారిటీ ఇస్తున్నారు. ఏంటంటే లబ్ధిదారులకు నగదు అందించేలా తాము కోర్టుకు వెల్ వెళ్ళామని వెల్లడించారు. జగన్ ఐదేళ్ల కాలంలో అంది అందిస్తున్న పథకాలకు చంద్రబాబు అడ్డుపడుతున్నారని వైసీపీ నేతలు బలంగా అయితే ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. పెన్షన్ నాలుగు వేలు చెప్పామని చెప్పినా బాబుకు మొగ్గు చూప కలిగించడం లేదని అయితే వైసీపీ నేతలు చెప్తున్నారు. అదే తరహాలో ఇప్పుడు పథకాల లబ్ధిదారులకు అందించాల్సిన నగదు కూడా అంద అందకుండా చేసింది చంద్రబాబు అని అయితే ప్రచారం సాగుతుంది. ఇది ఎన్నికల సమయం తమకు నష్టం చేస్తుందని అయితే కూటమి నేతలు ఆందోళన చెందుతున్నారు. ఎన్నికల సంఘం అమరావతికి అమరావతి రాకపోతే పోలింగ్ పూర్తయిన వెంటనే ఖాతాల్లో నమదు నగదు జమ చేసే బాధ్యత తనదే అని అయితే జగన్ చెప్పే అవకాశం కనిపిస్తోందండి. సో ఈ విధంగా అయితే క్లారిటీ ఇచ్చారు జగను. ఈ డబ్బులు ఎందుకు పంచలేకపోయాము, ఈ పథకాలకు సంబంధించి కానీ పెండింగ్ డబ్బులు కానీ ఎందుకు పంచలేకపోయాము అని అంటే కారణం అయితే ఈ విధంగా చూపిస్తున్నారు. సో కూటమి ఫిర్యా ఫిర్యాదులు చేయడం వల్లే మేము ఈ నగదు ఉన్నా కూడా పంప పంపిణీ చేయలేకపోతూ ఉన్నాము పరిస్థితి. సో కూటమి వల్లే ఇలా జరిగింది. సో మీరు మళ్ళీ గెలిపించండి, ఈ తర్వాత గెలిచిన తర్వాత ఈ నిధులన్నిటిని కూడా విడుదల చేసే బాధ్యత మా తీసుకుంటామని అయితే చెప్తున్నారు. సో చెప్తున్నారండి. సో ఈ విధంగా కొత్త వివాదం అయితే తలెత్తింది. జగన్కు ఇది ఒక బ్రహ్మాస్త్రంలా అయితే అందింది కనిపిస్తుందండి. సో ఈ కూటమి అందించింది ఈ అవకాశాన్ని అయితే అంటున్నారు. సెల్ఫ్ గోల్గా అయితే పెట్టుకుంది వైసీపీ అని అయితే అంటున్నారు. సో దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియజేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. Thank you for watching this video.